క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
జూన్ 6 కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను, వినండి. యెహోవా నా విన్నపము ఆలకించియున్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించును. 6వ కీర్తన 9వ వచనం. ఈ వాక్యంలోని అనుభవం నాదే. దేవుడు యథార్థవంతుడని నా హృదయంలో ముద్ర వేసుకున్నాను. చెప్పలేనన్ని సార్లు దేవుడు తన సేవకుని ప్రార్థనలకు అద్భుత రీతిలో జవాబిచ్చాడు. అవును, ప్రస్తుతం నేను చేస్తున్న విజ్ఞాపనలను కూడా ఆలకిస్తున్నాడు. నా నుండి ఆయన తన చెవులను తిప్పేసుకోవడం లేదు. ఆయన పరిశుద్ధనామం స్తుతించబడునుగాక. ఒక ప్రత్యేక వాగ్దానం ఈ కీర్తనాకారుని విశ్వాసంలో నిద్రాణంగా ఉండిపోయింది. ఆ అనుభవం కూడా నాదే. అది ఎందుకలా జరిగిందో నాకైతే తెలియదు, కాని విశ్వాసం ద్వారా నేను దాన్ని గ్రహించాలి. యెహోవా నా ప్రార్థన అంగీకరించును. అవును, ఆయన దానిని అంగీకరిస్తాడు. దాని విషయం ఆలోచిస్తాడు. ఆయన విధానంలో, ఆయన సమయంలో, ఆయన ప్రేమపూర్వకమైన జ్ఞానం చొప్పున నాకు మంచిది అని ఆయనకు అనిపించిన సమయంలో నాకు కావలసినది నాకు అనుగ్రహిస్తాడు. నా దీన ప్రార్థనను దోసిలిలో పట్టుకుని మహారాజు దగ్గరికి వెళ్తాను. ఆయన నా ప్రార్థన ఆలకిస్తాడు. కృపాసహితంగా నా మనవిని అంగీకరిస్తాడు. నా శత్రువులైతే నా కన్నీటి ప్రార్థనలను వెక్కిరిస్తారు. కాని నా దేవుడు ఎప్పుడూ అలా చేయడు. వాటిని విని జవాబిస్తాడు. ఆయన నా ప్రార్థనలను తన చెవులతో విని హృదయంలో దాచుకుంటాడు. నాలాంటి దీనపాపి ప్రార్థనకు ఎంత మంచి జవాబు దొరుకుతుంది. మనం యేసును అంగీకరిస్తే పరలోకపు తండ్రి మనలను, మన ప్రార్థనలను తన కుమారుని బట్టి అంగీకరిస్తాడు. ఆయన ప్రియమైన నామం స్తుతించబడునుగాక. ఆ నామం మన ప్రార్థనల మీద ఆమోదముద్ర వేసినప్పుడు బంగారు సింహద్వారాలను కూడా దాటి తండ్రి సన్నిధికి చేరుకుంటాయి. ప్రభువా, నా ప్రార్థనలన్నిటినీ ఆలకించి అంగీకరిస్తావు కాబట్టి నీ సన్నిధిలో నేను ఎలా ప్రార్థించాలో నాకు నేర్పించు.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.